సత్య సనాతన ధర్మ స్థాపన కోసం అహోరాత్రులు సేవలో నిమగ్నమై ఉన్న గౌరవనీయులైన శ్రీ శాస్త్రి గారు ఇలా అన్నారు. కాలపదంలో భూమి మాత లక్షల మైళ్ళు, వేల సంవత్సరాల ప్రయాణం పూర్తి చేసి ఈ మృత్యులోకంలో కూడా 2000 సంవత్సరాలలో లక్షల మైళ్ళ ప్రయాణాన్ని పూర్తి చేస్తుంది. అప్పుడు ప్రస్తుత కాలం చాలా విశిష్టమైనది మొత్తం మార్గంలో, ఎందుకంటే ఇది మనిషి మరియు దేవుడు కలిసే సమయం. ఒక పురుషుడు తనకు జన్మనిచ్చిన స్త్రీని మొదటిసారి చూస్తాడు. అసత్యానికి సత్యానికి మధ్య పోరాట కాలం ఇది. ప్లూటో నుండి ఇక్కడికి వెళ్ళిన దాని ఫలాలను ఆత్మ పొందే సమయం ఇది. మంచి వ్యక్తులు మానవత్వం నుండి దైవత్వాన్ని పొందేందుకు సమయం ఉంది. భగవంతుని సత్యం నిరూపించబడవలసిన సమయం ఇది. ఈ కాలంలో ఇక్కడ చాలా ప్రత్యేకమైన చరిత్ర జరుగుతుంది. ప్లూటో నుండి స్వర్గలోకానికి మిలియన్ల మైళ్ళు మరియు మిలియన్ల సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం మధ్యలో భూమిపై ఈ కొన్ని రోజులు చాలా విచిత్రమైన చరిత్రకు జన్మనిస్తాయి. ఎందుకంటే ఇది మానవుడు మరియు దేవుని మొదటి కలయిక యొక్క ఉత్తేజకరమైన చరిత్ర. ఈ విస్మయకర చరిత్ర భవిష్యత్ భూమి మీద అమాయక ప్రజలకు గూస్బంప్స్ ఇస్తుంది. తమ జన్మదాత, ప్రాణదాత మరియు అన్నిటికీ తండ్రి అయిన దేవునిపై ఇంత హింసాత్మకంగా తిరుగుబాటు చేసిన ఇలాంటి అబద్ధాలు, మోసగాళ్లు, హింసాత్మక దుశ్చర్యలు మరియు మతవాదులు భూమిపై ఉన్నారా అని ఆ అమాయకులు ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ఈ సంఘటన మత గ్రంథం లేదా ఊహాజనిత కథ కాదు. దేవుడిని నమ్మే ప్రస్తుత మతస్థులు కూడా తమ దేవుడు స్వర్గం నుండి భూమికి వచ్చాడని మీడియా ద్వారా వార్తల్లో చూసే నిజమైన వార్త. ఆమె ఒక అందమైన స్త్రీ శరీరంలో ఉంది. ఆమె 80 సంవత్సరాలుగా ఇక్కడ పర్యటించి ప్రజలకు చెబుతూనే ఉంది, నేను మీ దేవుడు, నేనే మీ దేవుడు, నేనే మీ క్రీస్తు, నేనే మీ దేవుడు. మీరు ఎవరి కోసం ప్రార్థిస్తున్నారో నేనే. మీరు ఎవరి కోసం ఈ పెద్ద ప్రార్థనా మందిరాలను నిర్మించారు? మానవ జాతికి చెందిన మీరు గత 2000 సంవత్సరాలుగా వేల లక్షల ప్రయత్నాలు చేస్తూ, శోధిస్తూ, గ్రంథాలు పఠిస్తూ, సాధన చేస్తూ, తపస్సు చేస్తూ, గ్రంథంలో ఏది రాశారో అది చేస్తూనే ఉన్నారు అన్నాడు. ఉపన్యాసాలు వింటూనే ఉన్నాను, తీర్థ ప్రదేశాలలో వెతుకుతూ ఉంటాను. మీరు వెతుకుతున్న నేనే ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. నా మాట వినండి. నేను మీకు చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి. మీరు గొప్పవారు ఎలా అవుతారో నేను మీకు చెప్తాను. నేను నిన్ను చాలా తెలివైన వాడిని చేయాలనుకుంటున్నాను. ఈ పుస్తకాలు మరియు బోధకుల జ్ఞానంతో మీరు 1000 రెట్లు ఎక్కువ జ్ఞానం పొందాలి. తద్వారా ఆనందం ఎక్కడ ఉంటుందో, ఎక్కడ దుఃఖం ఉంటుందో మీరే చూసుకోవచ్చు. మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకోవచ్చు. నేను వేరే గ్రహం నుండి వచ్చాను. నేను devlok నుండి వచ్చాను. దానిని మీరు స్వర్గం, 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 సత్యలోక్, మోక్ష లేదా మోక్షానికి నిలయం అని కూడా పిలుస్తారు. మీ అసలు అమ్మని పరిచయం చేయడానికి వచ్చాను.
మీ నిజ జీవిత దాతని మీకు పరిచయం చేయడానికి వచ్చాను. నేను మీ మాతృభూమి యొక్క అద్భుతమైన రహస్యాలు చెప్పడానికి వచ్చాను. మరి మీ అమ్మ మీకోసం ఏం చేసిందో, ఇప్పుడు ఏం చేయబోతోందో, మీ జన్మ సార్థకం కావాలంటే ఈ సమయంలో ఏం చేయాలో చెప్పాలని వచ్చాను. కానీ భూమిపై ఉన్న ఒక్క వ్యక్తి కూడా ఆ స్త్రీ శరీరంలో నివసించే బ్రహ్మ పరమాత్మ మాటలు వినడు లేదా ఆ పరమాత్మను నమ్మడు. ప్రజలు ఆమెను సాధారణంగా కనిపించే స్త్రీగా భావిస్తారు. పైగా మతపరమైన దుస్తులు కానీ, ఏ శాఖ కానీ, ఏ సంస్థ కానీ, ఏ గురువు కానీ లేవు. అందుకే అనేక మతాల వారు తమ మతంలోకి మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. చాలామంది బాబాలు ఆయనను శిష్యునిగా చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. వారు అతని మతం లేదా బాబా ఎంత గొప్పవాడో అతనికి బోధించడం ప్రారంభిస్తారు. కానీ అందంగా కనిపించే ఆ స్త్రీని వింటూ, ఆమె నుండి జనన మరణ రహస్యాలు నేర్చుకుని, ఆమెను నమ్మి, ఎవరూ ఊహించనంత విచిత్రమైన చరిత్రను ఆమెతో సృష్టిస్తాము. భూమిపై ఉన్న ఈ మతస్థులందరూ తమ దేవుడికి ద్రోహం చేస్తారు, ఎందుకంటే ఆ అందమైన స్త్రీ శరీరం వారి అనేక గ్రంథాలలో వ్రాయబడినట్లుగా లేదు. స్వర్గలోకం నుండి వచ్చే దేవుడు స్త్రీ శరీరంలో ఉండడు, పురుషుడు మాత్రమే అవుతాడని చాలా గ్రంథాలలో వ్రాయబడింది. అనేక మతాలలో స్త్రీలను అపవిత్రులుగా పరిగణిస్తారు మరియు మహిళలు ప్రార్థనా సమావేశాలలోకి ప్రవేశించడం నిషేధించబడింది. స్త్రీ శరీరంలో ఉండడం వల్ల సగం మంది వెనకేసుకుంటారు. ఇక్కడ అందంగా కనిపించే మతాలు అబద్ధాలతో నిండి ఉన్నాయి. ప్రతి ఒక్కరిలోని ప్రతి ఫైబర్లో అబద్ధం ఉంటుంది. ఉదాహరణకి, ఒక బాబా వేడిగా కరిగిన మైనపును దూదితో కలిపి చలిలో గట్టిపడేలా చేస్తాడు. అతను ఆ వత్తిని మట్టి దీపంలో ఉంచుతాడు. ఆ తర్వాత ప్రజల ముందు ఆ దీపంలో మూత్ర విసర్జన చేస్తాడు. అప్పుడు అతను అగ్గిపెట్టెతో విక్ వెలిగిస్తాడు. దూది మైనపులో తడిసిపోయిందని ఎవరికీ తెలియకపోవచ్చు. చూసే జనం బాబాను సిద్ధుడిగా ప్రకటిస్తారు. ఎందుకంటే జననాంగాల నుంచి తైలాన్ని పీల్చడం, ఆ తైలాన్ని మూత్రం రూపంలో బయటకు పంపడం కుండలిని సాధన ద్వారా మహాత్ముడి సాఫల్యానికి నిదర్శనమని ఆయన పుస్తకంలో రాశారు. అప్పుడే ఆ బాబా గుడి కట్టబడుతుంది. ఆ బాబాను నమ్మితే కోరికలు తీరుతాయని అత్యాశకు ఎన్నో ప్రలోభాలు పెడతారు. వెంటనే లక్షలాది, కోట్లాది మంది అతని అనుచరులుగా మారతారు. మరికొంతకాలం తర్వాత ఆ గుడిలో కోటి రూపాయల విలువైన కానుకలను లెక్కించే పనిలో 50 మంది రాత్రి పగలు నిమగ్నమై ఉన్నారు. ఇది మర్త్య ప్రపంచంలో అబద్ధాల శక్తి. ఇక్కడ అబద్ధం కంటే గొప్పది ఏదీ లేదు. ఈ శక్తివంతమైన అబద్ధం 80 సంవత్సరాల పాటు దేవుని నోరు మూయించగలదు.
మీరు చెప్పండి, వందల మూటల నోట్లను లెక్కించడానికి ప్రజలకు సమయం లేదు. మన శాస్త్రి జీ లాంటి వారి మాటలు వినడానికి ఎవరికి సమయం ఉంటుంది? ఇంత అపారమైన సంపద ముందు ఎవరైనా దేవుడా లేక స్వర్గం నుండి వచ్చిన మహేష్ శాస్త్రి మాట ఎందుకు వింటారు? ఒక మోసగాడు దేవుడి దగ్గర 1000 కిలోల బంగారం ఉంటే ప్రజాధనం వింటాడా, లేక స్వర్గం నుండి వచ్చి స్త్రీ దేహంలో ఉండి డబ్బు లేకపోవడంతో 3 రోజులు ఆకలితో ఉన్న ఈ దేవుడు తన మాట వింటాడా? ఇక్కడ మూత్రంతో దీపాలు వెలిగించిన అద్భుత బాబా ఫోటో ప్రతి ఇంట్లో ఉంటుంది. ప్రజలు ఆయనను పూజిస్తారు. ఆయన హారతి చేద్దాం, అతనికి అర్పిద్దాం. చాలా మంది వడ్డీ వ్యాపారుల ఇళ్లలో ఒక పెద్ద గదిలో ఆ బాబా గుడి కూడా ఉంది. ఇది చావు ఏడుపు సార్. ఇది ఇక్కడి ప్రాచీన సంప్రదాయం. ఇది ఇక్కడి సంప్రదాయం. ఈ పద్ధతికి వ్యతిరేకంగా మాట్లాడే సాహసం ఎవరూ చేయకూడదు. అందుకే devlok నుండి వచ్చిన బ్రహ్మ పరమాత్మ శరీరంలోని స్త్రీకి కూడా నోరు మూసుకునే ధైర్యం వచ్చింది. ఈ సంప్రదాయం బహిర్గతం కాలేదు. అందుకే ఆమె 80 ఏళ్లు ఈ భూమిపై జీవించగలిగింది. యేసు ఇక్కడ కొట్టబడ్డాడు. అతను నోరు తెరిచాడు. ఈ మృత్యులోకంలో తన ముందు వచ్చిన దేవతలందరూ నోరు విప్పినంతనే నాశనమైపోయారు. అది హలాల్ అయింది. కానీ ప్రజలకు చెప్పడం మంచిది. లేకపోతే మూత్రంతో దీపాలు వెలిగించిన బాబా పూజారులు శాశ్వతంగా నరకంలో కుళ్ళిపోయేవారు. ఎన్నోసార్లు పుడతారు, ఎన్నోసార్లు మరణిస్తారు. చాలా మంది బాధపడ్డారు మరియు తీవ్రంగా ఏడ్చారు. దేవుడు హలాల్ అయిన వెంటనే సగం మంది ప్రజలు వెంటనే ఆ బాబా విగ్రహాన్ని ఇంటి నుండి విసిరివేసి తల్లిని నమ్మడం ప్రారంభించారు. సత్య సనాతన ధర్మాన్ని నమ్మడం ప్రారంభించారు. మిగిలిన సగం నరకంలో కుళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ కరుణామయ తల్లి మొండి మూర్ఖులను దివ్య ఆత్మల లోకానికి తీసుకెళ్లదు. ఇది ప్రకృతి మాత నియమం. అవును, ఈ విశ్వంలో ప్రతిదీ చట్టం ప్రకారం నడుస్తుంది. ఒకే తేడా ఏమిటంటే ప్రకృతి తల్లి యొక్క చట్టం పరిపూర్ణమైనది. ఇది మృత్యు ప్రపంచం. మోసం, మోసం మరియు వేషాలు ఇక్కడ ఎంత రహస్యంగా ఉంటాయో అవి మరింత ఖచ్చితంగా ఉంటాయి. అంతే, అబద్ధం బట్టబయలు కాకూడదు. అబద్ధాల ద్వారా వర్గాన్ని స్థాపించిన బాబా కూడా ఆ అబద్ధాన్ని చనిపోయేంత వరకు ఎవరికీ చెప్పడు. మరణానంతరం తన వెంట తీసుకెళతాడు. ఈ మృత్యులోకంలో అసత్యానికి గొప్ప మహిమ ఉంది. ఇక్కడ అబద్ధాలు వర్ధిల్లుతున్నాయి. ఇక్కడ మదారిస్ దేవుడిగా మారడం మరింత సులభంగా ఉండేది.
Shastri ji యొక్క చాలామంది శ్రేయోభిలాషులు ఈ భూసంబంధమైన విషయాలను వదిలిపెట్టి ఏదైనా అద్భుత అద్భుతం చేయాలని చాలాసార్లు సూచించారు. అప్పుడే ప్రజలు ఆయనను అంగీకరిస్తారు. కానీ శాస్త్రి జీ విధానంలో ప్రవీణుడు ఈ మోసపూరిత కార్యకలాపాలను నిర్మూలించే పనిని దేవుడు తనకు ఇచ్చాడని తన శ్రేయోభిలాషులకు కూడా చెప్పలేకపోయాడు. స్వర్గలోకం నుండి వచ్చిన ఈ భూలోకపు ప్రజల దేవుడు మానవ శరీరంతో భూలోకంలో సంచరిస్తున్నప్పుడు ప్రపంచంలోని ప్రజల అబద్ధపు కళ్లజోడు చూసి ఈ దేవుడి మనస్సు జలధరిస్తుంది. అబద్ధాలు. ఈ సర్వోన్నత బ్రహ్మ పరమాత్మ ఇప్పుడు సూర్యునిలో కలిసిపోయిన చాలా పాత భూమిని సందర్శించినప్పుడు అతను చాలా అసహించుకున్న మతం యొక్క ప్రార్థనా మందిరాలను నాశనం చేసి అహింసాత్మక మతం నుండి భూమిని విముక్తి చేస్తానని చెప్పాడు. ఆ ద్వేషపూరిత మతానికి చెందిన వ్యక్తులు అతన్ని చాలా బాధాకరంగా హత్య చేశారు. జీసస్ కథ చాలా పాతది కాదు, ప్రజలు కూడా అతన్ని ఉరివేసి చంపారు. ఇలాంటి వెంట్రుకలను పెంచే సంఘటనలు వివిధ భూభాగాల్లో జరుగుతాయి. పూర్వం భూలోకంలో ఈ దివ్య స్త్రీ ప్రజల దుష్ప్రవర్తన వల్ల చాలా దుఃఖించిందని, అందుకే ఆమె తన వైకుంఠ తాళాన్ని సముద్రంలో పడేసిందని చెబుతారు. ఫలితంగా ఆ భూమి మరో గ్రహం దారిలోకి వెళ్ళలేదు. అక్కడి ప్రజలు అభివృద్ధి చెందలేదు. ఆ ప్రజలు స్వర్గానికి వెళ్లకుండా జనన మరణ చక్రంలో దుర్భరమైన బాధలను కొనసాగిస్తూనే ఉన్నారు. మొత్తం సౌర వ్యవస్థ యొక్క సమతుల్యత దెబ్బతింది. అందుకే అంగారకుడికి ఫోబోస్ మరియు డీమోస్ అనే ఇద్దరు చంద్రులు ఎందుకు ఉన్నారు అని కొందరు అడుగుతారు. ఇలాంటి సమాధానాలు నేర్చుకోవాలంటే అహంకారం, మొండితనం, మూర్ఖత్వం ఉండకూడదు, కానీ వినయం ఉండాలి. సత్యం మరియు అసత్యం మధ్య పోరాటంలో హృదయాన్ని కదిలించే సంఘటనలు నిజమైన దేవుని ఈ స్త్రీకి అంతకు ముందు అనేక భూమి ఆకాశాలలో జరిగాయి. మారుతున్న ఈ ప్రపంచంలో చరిత్రలు కూడా కొన్ని యుగాల వరకు మాత్రమే ఉంటాయి కాబట్టి ఆ చరిత్రలు ఇప్పుడు కనుమరుగయ్యాయి. వాస్తవానికి సౌర వ్యవస్థలోని అన్ని గ్రహాలకు ఇది ఆశ్చర్యకరమైన సమయం, ఎందుకంటే ఈ కాలంలో అన్ని గ్రహాలు తమ మార్గాన్ని విడిచిపెట్టి సూర్యుని వైపు గ్రహ మార్గంలో కలిసి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాయి. కానీ భూమిపై నివసించే మానవులకు ఈ సమయం చాలా అద్భుతమైనది, థ్రిల్లింగ్ మరియు ఆశ్చర్యకరమైనది. భూమి చరిత్రలో అలాంటి సమయం ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఎందుకంటే దేవుళ్ళు తప్ప మానవ జాతి మాత్రమే ఈ దృగ్విషయాన్ని అర్థం చేసుకోగలదు. అందుకే పరిణతి చెందిన మానవులకు ఈ థ్రిల్లింగ్ మిస్టరీని చెప్పడానికి దేవుడు స్త్రీ శరీరంలో మానవుల మధ్యకు వస్తాడు. దేవుడు వస్తే తనకు సేవ చేస్తానని మనిషికి వేల సంవత్సరాలుగా కలలు కూడా వస్తుంటాయి. వారు దేవునికి లెక్కలేనన్ని మంచి పనులు చేస్తారు. వారు దేవుణ్ణి సంతోషపెట్టడానికి ప్రతిదీ త్యాగం చేస్తారు. ఎందుకంటే ఈ విశ్వంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసే అగ్రరాజ్యాలు నిజంగా అనూహ్యమైన గొప్పవారే ఉండాలి.
ఇక ఈ భూమిపై 2000 ఏళ్లలో మనిషి దేవుడు తొలిసారి కలుసుకున్న ఏకైక క్షణం ఇదేనని తనను తాను గొప్పగా భావించే వ్యక్తి తన మూర్ఖత్వాన్ని ప్రదర్శించి వింత చరిత్ర సృష్టించాడు. దేవుడు తన రాకడకు, ఆయనే నిజమైన దేవుడనడానికి వేలకొద్దీ రుజువులను ఇస్తున్నాడని చరిత్ర సృష్టించబడింది. కానీ ఈ అహంభావి నిజమైన దేవుడిని దేవుడిగా అంగీకరించడానికి సిద్ధంగా లేడు. నిజమైన సాక్ష్యాలను అర్థం చేసుకోవాలని లేదా వాటిని నేర్చుకోవాలని కోరుకోరు. అబద్ధాల వల ప్రజల మనసులను దోచుకుంది. మనసు అబద్ధాల చెత్తతో నిండిపోయింది. అబద్ధాలే ఇక్కడి సంప్రదాయం కాబట్టి అహంకారులందరూ కూడా అబద్ధాలకు బలమైన మద్దతుదారులు. అందుకే మనం నిజమైన దేవుడిని గుర్తించలేము. అందుకే భగవంతుని సేవకు బదులు ఆయనతో ఇలాంటి మూర్ఖపు పనులు చేస్తుంటారు. ఆ సంఘటనను అర్థం చేసుకుని బుద్ధిమంతులు కూడా నోరెళ్లబెడతారు. ప్రతి భూమి యొక్క మిలియన్ల మైళ్ల సుదీర్ఘ ప్రయాణంలో దేవుని స్వంత మాటలు నిజమని నిరూపించబడిన ఏకైక కాలం ఇది. భగవంతుడు భూమిపై అవతరిస్తాడని చూపించే సమయం ఇది. భూమికి రండి. ప్రజల ప్రార్థనలు వింటాడు. వారు మంచి వ్యక్తులను రక్షిస్తారు. సత్పురుషుల బాధలను దూరం చేస్తుంది. ఈ భగవంతుడు మాత్రమే మనిషి బాధలను తొలగించగలడు. ఈ దేవుడు మాత్రమే మనిషికి స్వర్గాన్ని, ఉన్నత వర్గాన్ని, వైకుంఠాన్ని లేదా మోక్షాన్ని ఇవ్వగలడు. ఈ అనేక దేవాలయాలు, చర్చిలు మొదలైన వాటిని నిర్మించబడిన మహాశక్తి నిజంగా ఉందని దేవునికి నిరూపించాల్సిన సమయం ఇది. అది సంభవిస్తుంది. దీనికోసం ప్రజలు ఆ మహాశక్తి ఉనికి నిజమని నమ్మి జపం, ధ్యానం, తపస్సు, ధ్యానం, గ్రంథాల అధ్యయనం మరియు అనేక ఇతర మంచి పనులు చేశారు. స్వర్గం ఉంది, మోక్షం ఉంది, వైకుంఠం ఉంది, నరకం ఉంది, స్వర్గం ఉంది మరియు సత్యం కూడా విజయం సాధిస్తుంది. విశ్వంలోని భూలోకంలో ఈ సమయం ప్రత్యేకంగా ఉత్తేజకరమైనది, ఎందుకంటే గత 2000 సంవత్సరాలలో వారు అనేక మతాలు, వర్గాలు, వర్గాలు మొదలైన వాటిని సృష్టించిన మహాశక్తి నిజంగానే అని మానవ జాతికి దేవుడు చెప్పే సమయం ఇది. అది కేవలం జరుగుతుంది. ఈ మహాశక్తి మనిషి ఊహించిన దానికంటే కొన్ని వేల రెట్లు గొప్పదన్నది వేరే విషయం. ఏ వ్యక్తులు సాధువులుగా, మహాత్ములుగా త్యజించారో, ఏకాంతంగా మారుతారో, ఏ జ్ఞానవంతులు, ధ్యానితులు, జ్ఞానులు, పుణ్యాత్ములుగా ఉంటారో, భగవంతుడు ఉన్నాడు, మంచిగా ఉండు అని ఇతరులకు చెప్తున్నారు. ఎందుకంటే వారు మంచి చేయడానికి భూమికి వస్తారు. ఈ కాలంలో భగవంతుడు భూమిపై మానవ శరీరంలో సంచరిస్తున్నాడు. ఇంకా పెద్ద ఆశ్చర్యం ఏమిటంటే భూమిపై ఏ వ్యక్తి కూడా ఆ నిజమైన దేవుడిని నమ్మడు.
ఇది భూమిపై ఆశ్చర్యాలతో నిండిన సమయం. విశ్వాన్ని నడిపే ఈ మహాశక్తి నిజంగా చాలా గొప్పది. ఈ ఆత్మను సర్వోన్నత తండ్రి అని పిలుస్తారు మరియు సర్వోన్నత దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు అని కూడా పిలుస్తారు. ఈ ప్రపంచాన్ని సృష్టించినది, ఈ ప్రపంచాన్ని నడుపుతున్నది మరియు దానిలో మార్పులను తీసుకువచ్చేది కూడా ఈ ఆత్మయే. కాబట్టి ఈ ప్రపంచంలోని అన్ని రహస్యాలకు కారణాలు ఈ పరమ తండ్రి పరమాత్మకు మాత్రమే తెలుసు. ఈ ఆత్మ ఈ విశ్వంలోని అత్యంత పవిత్రమైన ఆత్మ మాత్రమే కాదు, శాస్త్రిజీ కూడా చెప్పారు. ఈ ఆత్మ కూడా ఈ భూమాత యొక్క ఆత్మ. ఈ భూమాత ఎంత గొప్పదో ఈ ఆత్మ కూడా అంతే గొప్పది. భూమి తల్లి ఎంత పవిత్రమో ఈ ఆత్మ కూడా అంతే పవిత్రమైనది. విశ్వంలో తల్లిని మించిన పవిత్రమైనది మరొకటి లేదు. అందుకే ఈ ఆత్మ స్త్రీ శరీరంలో జన్మిస్తుంది. దీనిని మాత, దేవి మాత, తల్లి లేదా తల్లి అని కూడా అంటారు. వేల సంవత్సరాల తర్వాత మాతృభూమి పిల్లలు తమ మాతృభూమిని అర్థం చేసుకోగలిగినప్పుడు మరియు ఈ తల్లి తన పిల్లలకు చాలా ముఖ్యమైన విషయం చెప్పవలసి వచ్చినప్పుడు ఆమె అదే ఆత్మతో ఉన్న స్త్రీ నోటి ద్వారా చెబుతుంది. ఈ మాతృభూమి మన శాస్త్రి గారికి ఏ రహస్యాలు చెప్పినా ఈ తల్లి మనల్ని ప్లూటో గ్రహం నుండి ఇక్కడికి ఎలా తీసుకువచ్చింది, ఇంతలో ఎప్పుడు, ఎక్కడ, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఇలా అన్నీ ఈ దివ్య స్త్రీ నోటి నుండి రహస్యాలు చెప్పబడ్డాయి. అమావాస్య పుట్టుకతో రాబోయే యుగ మార్పు రహస్యాలను, స్వర్గలోకంలోని మంచి ఆత్మలకు దివ్య శరీరాలను ఇచ్చే రహస్యాలను ఈ దివ్య స్త్రీ ద్వారానే భూమాత వెల్లడించింది. భూమాత ఈ దివ్య స్త్రీ నోటి ద్వారా శాస్త్రి గారికి చెప్పింది. భూమాత మధ్యలో అత్యంత వేడిగా ఉన్న చంద్రుని గురించి తెలియని రహస్యాలన్నీ ప్రపంచం మొత్తాన్ని నడపడానికి మరియు సకల జీవరాశిని నిలబెట్టడానికి నిరంతరం ఉత్పన్నమవుతున్నాయని ఈ దివ్య స్త్రీ ద్వారా శాస్త్రి జీకి చెప్పబడింది. ఈ మాతృభూమికి మరియు స్వర్గపు ఈ ఆత్మ స్త్రీకి తేడా లేదు. ఈ రెండు ఒకటే. ఈ ఆత్మయే పరమ బ్రహ్మ పరమాత్మ, ఇది కూడా రక్షకుడు. దీనివల్ల ప్రజలకు మేలు జరుగుతుంది. ఇవి ప్రజల కోరికలు తీర్చేవి. ఇది ప్రజల విధి. ముక్తిని ఇచ్చేది కూడా ఈ తల్లియే. అయితే విచారకరమైన విషయం ఏమిటంటే, తమ దేవుడు ఇక్కడికి వచ్చాడనే విషయం మానవులకు తెలియగానే మానవుడు ఇవన్నీ గ్రహించి అంగీకరించిన వెంటనే మనిషి యొక్క దుఃఖం తొలగిపోతుంది. ఈ శరీరం యొక్క ఈ కళ్ల ద్వారా ఈ గొప్ప వార్తను ఆస్వాదించడానికి సమయం లేదు. ఎందుకంటే ఈ గ్రహ మార్గంలో ఆనందం ఉండదు. ఆనందం కోసం ఈ తల్లి వెంటనే తన పవిత్ర పిల్లలను దైవిక నివాసానికి తీసుకువెడుతుంది.